అన్నారు. ఈ శ్లోకం అయిన తర్వాత వచ్చేటువంటి శ్లోకం యదేతత్కాళింది తనుతర తరంగాకృతి శివే కృశే మధ్యే కించిత్ జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం అన్నారు. ఈ శ్లోకాన్ని కూడా జాగ్రత్తగా పట్టుకుంటే సన్నని యమునా నది తరంగము వలె నీ యొక్క నడుము యొక్క నూగారు అంటే అర్థం ఏమిటి? ఇక్కడ ఉన్నటువంటి ఈ నూగారు రెండుగా మొత్తం ఈ మధ్యకూటమిని విభజిస్తుంది. ఆ విభజిస్తూ మధ్యలో నల్లగా ఉన్నటువంటి ఆ వెంట్రుకల యొక్క సమాహారం అంతా చూస్తుంటే ఎలా ఉంది? యమునా నదిని రెండు పాయలుగా విభజించి ఉన్నటువంటి దృశ్యం మాకు కనపడుతుంది. ఆ యమున ఆ రోజున శ్రీకృష్ణ పరమాత్మకి మార్గదర్శకంగా ఉంటూ తాను చేరవలసినటువంటి మార్గానికి తీసుకువెళ్ళేటువంటి పాయగా మనకు కనపడితే, ఇప్పుడు అమ్మవారి యొక్క నూగారు ప్రాంతంలో కనపడుతున్నటువంటి ఈ యమునా నదీ తీర దర్శనం ఎలా ఉందో తెలుసా అమ్మా? ఈ పాపపుణ్యములనేటువంటి భ్రాంతిలోంచి జీవుణ్ణి బయటికి తీసుకువచ్చి మళ్ళీ తిరిగి రానటువంటి శాశ్వత శివ సాయుధ్యం. అది ఎలాంటిది అంటే మళ్ళీ తిరిగి ఒకసారి ఆ సాయుధ్యాన్ని అనుభవించిన తర్వాత మళ్ళీ పునరావృత్తమయ్యేటువంటి జీవన విధానం ఏమీ లేదు. పునరావృత రహిత శాశ్వత శివ సాయుధ్యం వైపుకి మన మనసులను మా దేహాలను కూడా తీసుకువెళ్ళగలిగేటువంటి పురోగామిగా, అదే స్వర్గానికి మెట్లు అంటూ ఉంటాం. ఆ స్వర్గానికి మెట్లుగా మాకు ఈ నూగారు ప్రాంతం అంతా కూడా దర్శనమిస్తోంది. ఆ మెట్లు ఎక్కి పైకి వెళ్తూ ఉన్నాం, ఊర్ధ్వముఖ చలనం చేస్తున్నాం. ఎవరితో పాటు? అమ్మతో పాటు. అమ్మ ఎక్కడుంది? లోపల కుల మార్గంలో కౌళిని స్వరూపంలో ఆవిడ విహరిస్తూ ఊర్ధ్వముఖ చలనం చేస్తుంది. ఆవిడతో పాటు మేమేం చేస్తున్నాం? అమ్మ శరీర భాగాన్ని అమ్మలాగా కౌళ మార్గంలో పయనించలేం కనుక అమ్మని చూస్తూ అమ్మని ఫాలో అవుతూ ఈ నూగారు ప్రాంతాన్నే మళ్ళీ మాకు కౌళ మార్గంగా మేము ప్రతిపాదించుకుంటూ ఈ మార్గం ద్వారా అమ్మతో పాటు ఊర్ధ్వముఖ చలనం చేస్తూ పైకి వెళ్ళిపోతూ ఉన్నాం. చూసారా? అంటే యోగ మార్గంలో సరైనటువంటి గురువు లభిస్తే అంతర్గతమైనటువంటి ప్రయాణం చేయడం అనేటువంటి విశేష వృద్ధి అయితే, ఈ శ్లోకాల ద్వారా అమ్మ శరీర భాగాల్ని మనం ప్రమాణంగా స్వీకరిస్తూ శరీర భాగాల్ని స్త్రీది కాకుండా అమ్మగా భావించుకుంటూ ఎవడైతే మనస్సుని రమింప చేసుకోకుండా అమ్మ యందు నిబిడీకృతం చేసుకుని అమ్మనే చూస్తూ ప్రయాణం సాగిస్తాడో, శరీరాన్ని చూస్తూ చూస్తూ కౌళ మార్గంలో కుండలిని శక్తిని జాగ్రత్త అవస్థలోకి తీసుకువెళ్ళినటువంటి సహస్రార ప్రాంతానికి వెళ్ళిపోతాడట. అమ్మవారితో పాటుగా వెళ్ళిపోతూ ఉంటాడట. అమ్మవారితో పాటు ప్రయాణం చేస్తూ అమ్మవారితో పాటు కౌళ మార్గంలో వెళ్తూ అమ్మవారిగా సహస్రారం వైపుకి అమ్మతో పాటు ప్రయాణం చేసేటువంటి అదృష్టం సాధకుడుగా ఇటువంటి సాధన చేసినటువంటి వాడికి లభిస్తూ ఉంటుంది. అన్ని శ్లోకాల్లో అమ్మవారి యొక్క శరీరతత్వాన్ని ఇంత విశేషంగా విశదీకరించారు. అంతే తప్ప శంకరాచార్యుల వారు కాషాయ దుస్తులు వేసుకుని స్త్రీ శరీర భాగాన్ని వివరించేటువంటి soundarya lahari ని ఇచ్చారు. అవేవో మంత్రరహస్యాలు అనుకుని పిచ్చివాళ్ళుగా అందరూ కూడా చదవడానికి వీల్లేదనేటువంటి రకరకాల ఉన్మాద స్థితులను పొందినటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఇంకా ఈ జగత్తులో ఉండనే ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా ఈ శ్లోకాలన్నీ కూడా ఒక అద్భుతమైనటువంటి సాధనా మార్గంగా తోచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉండడం తప్ప మనం అన్యమైనటువంటి విషయాన్ని ప్రస్తావించడం ఇక్కడ అనవసరం. కనుక ఈ శ్లోకాలన్నీ కూడా మనకి అద్భుతమైనటువంటి యోగ మార్గదర్శకత్వాలు. ఈ యోగం ద్వారా ఏం జరుగుతుంది, మనకి తెలియకుండానే కుండలిని మార్గంలో మనం కూడా చలించగలిగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఆ చలనము ఊర్ధ్వముఖ చలనంగా మాత్రమే మనకి ఉంటుంది. ఆ ఊర్ధ్వముఖ చలనం చిట్ట చివరికి తీసుకొని సహస్రార ప్రాంతంలో ఉండేటువంటి ఆ తల్లిదండ్రుల యొక్క ఆనంద నిలయ స్థానానికి చేరుస్తుంది. అటువంటి స్థానానికి చేరుకున్నటువంటి వాడి యొక్క స్థితి ఆనందము తప్ప అన్యమైన స్థితి కాదు. ఆనందమే సౌందర్యము. అటువంటి ఆనందగతమైనటువంటి సౌందర్యాన్ని అందించగలిగినటువంటి స్తోత్రం soundarya lahari స్తోత్రం. ఈ సౌందర్య లహరిని పట్టుకుంటే కలిగేటువంటిది ఏమిటి? మార్గము నిర్దేశింపబడుతూ ఉంటుంది, మార్గదర్శకత్వం కలుగుతూ ఉంటుంది. ఆ మార్గదర్శకత్వం కలిగినటువంటి వాడు మార్గాన్ని వదలకుండా అన్యమైన మార్గాల వైపుకి మళ్ళీ చలించకుండా కనుక ఉన్నట్లయితే అద్భుతమైనటువంటి తపస్సు, soundarya lahari శ్లోకాలే తపస్సు. ఈలో ఈ రోజుల్లో ఈ కలికాలంలో తపస్సు చేయడం అంత తేలిక అండి అంటూ ఉంటారు. శ్లోకాన్ని పట్టుకుని కూర్చో, భావాన్ని మనసులో రమింపజేసుకుంటూ ఉండు, దాని యందు మనస్సును నిక్షిప్తం చేసుకుంటూ ఉండు, దాన్నే పదే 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 భావిస్తూ ఉండు. తపస్సు చేసుకున్నటువంటి వాడిగా అంతటి తపోసిద్ధిని పొందేస్తూ ఉంటావు. ఆ తపోసిద్ధికి చిట్ట చివరి అంకమేమిటి? వారిద్దరు అమ్మాయిల యొక్క దర్శనము ఏకకాలంలో లభించడం. అటువంటి దర్శనాన్ని నువ్వు పొందగలుగుతావు త్రికరణ శుద్ధిగా చేయగలిగితే ఇటువంటి సాధనని. అటువంటి సాధనా మార్గాన్ని సులభంగా శ్లోకాల ద్వారా అందించినటువంటి శంకరాచార్యుల వారికి నమస్కరించుకుంటూ, ఆ సాధనా స్వరూపంగా తాను ఉంటూ సాధకుణ్ణి తనగా మార్చుకునేటువంటి ఆ తల్లి పాదాలకు ప్రణమిల్లుతూ.